కురవి మండలవాసి మేక వెంకటరెడ్డి విజయగాధ. కురవి గ్రామం, మహబూబాబాద్ జిల్లాకు చెందిన శ్రీ మేక వెంకటరెడ్డి చిన్నప్పటి నుండి వ్యవసాయంపై మక్కువతో నూతన ఆలోచనలు, సాగు పద్ధతులు అవలంబిస్తూ సృజనాత్మకతతో వ్యవసాయం చేపట్టి ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు. తనకున్న 25 ఎకరాల వ్యవసాయ భూమిలో వరిలో చిరుసంచులు మరియు నూతన వంగడాల సాగు, సమగ్ర విధానం ద్వారా మిరప సాగు, అధిక సాంద్రత పద్ధతితో పత్తి సాగు, పంట అవశేషాల యాజమాన్యం, ఆయిల్ పామ్ సాగు మరియు పెరటి కోళ్ల పెంపకం చేపడుతున్నారు. చిరుసంచులు సాగు. ఈ రైతు కృషి విజ్ఞాన కేంద్రం మల్యాల నుండి ప్రతి సంవత్సరం 2 నుండి 3 రకాలను తన క్షేత్రంలో పరిశీలించి శాస్త్రవేత్తలకు, తోటి రైతులకు వాటి గుణగణాలను, దిగుబడి, పంటకాలం, రోగాలను తట్టుకునే స్వభావం గురించి చెబుతూ తన పొలంలో క్షేత్ర దినోత్సవాలు నిర్వహిస్తున్నారు. 2023లో ఖరీఫ్ కాలంలో తన పొలంలో వరి చిరుసంచులు అయిన RDR 1200, WGL 1380 మరియు కందిలో WRGE 182ను పరీక్షించడం జరిగింది. కొత్త రకాల సాగు. వరి రకాలైన తెలంగాణ సోనా, కూనారం సన్నాలు మరియు KNM 1638 లాంటి రకాలను, పెసరలో WGG 42, MGG 351, MGG 347 లాంటి రకాలను సాగు చేసి తోటి రైతులకు అందిస్తున్నారు. సమగ్ర విధానంతో మిరప సాగు. మిరప పంటలో ఉన్న సమస్యలను అధిగమించడానికి సమగ్ర విధానంలో మిరపను సాగు చేస్తున్నారు. దీనిలో భాగంగా డ్రిప్ పద్ధతిలో నీరు మరియు ఎరువుల వినియోగం, అలాగే నీలం మరియు పసుపు రంగు జిగురట్టలను వాడి మరియు పంట చుట్టూ రక్షక పంటలైన జొన్న, సజ్జ సాగు ద్వారా తెల్లదోమ, పచ్చదోమ వంటి వైరస్ నశింపచేసే పురుగుల ఉధృతి తగ్గించుకొని పంట దిగుబడి పెంచుకుంటున్నారు. సాధారణ పద్ధతితో పోల్చితే ఈ సమగ్ర విధానంలో 50% పురుగు మందుల వాడకం తగ్గించగలుగుతున్నారు. అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు. కృషి విజ్ఞాన కేంద్రం మల్యాల వారి సాంకేతిక సలహాలతో గత 3 సంవత్సరాలుగా అధిక సాంద్రత పద్ధతిలో పత్తిని సాగు చేస్తున్నారు.
నేను గత 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. వివిధ పంటలు పండిస్తున్నాను. కేవీకే యొక్క మల్యాల వారి సైంటిస్టుల సహకారంతో ఐడెంటిటీ కాటన్ కూడా వేయటం జరిగింది. ఐడెంటిటీ కాటన్ వేయటం వల్ల మాకు పింక్ బోల్బామ్ వచ్చేసరికి ఈ యొక్క పత్తి ఎర్లీగా వచ్చి పత్తి తీసుకోవడం జరిగింది అన్నట్టు. ఆ విధంగా మేము గత 4 సంవత్సరాల కాంచి వేయటం జరిగింది. ఫస్ట్ మిడికేట్గా ఎకరానికి 4 ప్యాకెట్లు సేద్యం చేసి ఎకరాకు వచ్చేసి మేము 12 నుంచి 14 కంటాలు దిగుబడి తీసుకోవడం జరిగింది అన్నట్టు. ఐడెంటిటీ కాటన్ పత్తి వేయటం వల్ల రైతుకు లాభాలు ఏంటిది అని అంటే, మెయిన్గా మనకు ఎర్లీగా ముందుగా కాటన్ వస్తుంది. పింక్ బోల్వాము వచ్చేసరికి మనకు ఆల్రెడీ అంతా పత్తి చేతికి వస్తుంది. నాణ్యత కూడా బాగుండటం జరుగుతుంది. పత్తి తీసేసిన తర్వాత రెండో పంటగా మొక్కజొన్న కానీ, మినుము కానీ, పెసర కానీ వేసుకుంటానికి బాగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అది కూడా మనకు రైతుకు చాలా ఆదాయం రావడం జరుగుతుంది. ఐడెంటిటీ కాటన్ వేయటం వల్ల ఈ యొక్క 3-4 లాభాలు రైతుకు చాలా మేలు జరగడం జరుగుతుంది అన్నట్టు.
ఆయిల్ పామ్ సాగు. రైతు తన 8 ఎకరాలలో ఆయిల్ పామ్ వేయడం జరిగింది. ప్రస్తుతం 1.5 సంవత్సరాల వయసున్నటువంటి ఈ పంటలో అంతర పంటగా పెసర, పత్తిని సాగు చేస్తున్నారు. ఇదే విధంగా వ్యవసాయ వ్యర్థాలు, పశువుల పేడను కూడా ఒక తొట్టిలో వేసుకుని సేంద్రియ ఎరువుగా వినియోగించుకుంటున్నారు.
అదేవిధంగా మేము ఆయిల్ ఫామ్ కూడా వేయటం జరిగింది. అందులో కూడా అంతర పంటగా కూడా మేము మిర్చి కూడా వేయటం జరిగింది. అందులో కొంత కాటన్ కూడా వేయటం జరిగింది అన్నట్టు. కేవీకే మల్యాల సహకారంతో సిరిసంచుల రూపంలో ఉన్న యొక్క వరిని కూడా వేసి బాగా వచ్చిన దిగుబడులని రైతులకు పరిచయం చేస్తూ మళ్ళీ ఆ యొక్క విత్తనం బాగున్నప్పుడు నా తోటి రైతులకు కూడా ఇవ్వటం జరుగుతుంది అన్నట్టు. కంది కూడా మేము మంచి ఆదాయం వస్తేట్టుగా ఇప్పుడు మంచి రకాలు వచ్చినాయి కాబట్టి కంది కూడా మాకు కాటన్కు ఈక్వల్గా కూడా మాకు కంది పంట వస్తాయని కూడా మేము సపరేట్గా కంది వేసి దాన్ని సేద్యం చేసి కూడా మేము ఎకరం 8 నుంచి 10 క్వింటాల దిగుబడి చేసి మన యొక్క గవర్నమెంట్ యొక్క 7,500 ఏమటి కూడా మేము మద్దతు ధర అమ్ముకోవటం జరిగింది అన్నట్టు.
శ్రీ మేక వెంకటరెడ్డి గారు మన కృషి విజ్ఞాన కేంద్రం మల్యాలకి దాదాపు 2 దశాబ్దాల నుంచి పరిచయము. కేవీకే మల్యాల్ ఆధ్వర్యంలో జరిగినటువంటి అన్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, అలాగే ఫీల్డ్ డేస్ కానీ, ఇంపార్టెంట్ వర్క్షాప్స్ కానీ ప్రతిదీ కూడా అటెండ్ అవుతూ వస్తున్నారు. అలాగే మన విశ్వవిద్యాలయం వాళ్ళు అడ్వకేట్ చేస్తున్నటువంటి వ్యవసాయ టెక్నాలజీస్ అన్నీ కూడా తను స్వయంగా ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా చెప్పుకోదగింది ఏంటంటే ఇంటిగ్రేటెడ్ క్రాప్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అన్నీ కూడా ముఖ్యంగా వరిలో కానీ, అలాగే పత్తిలో కానీ, మిరపలో కానీ అడాప్ట్ చేసుకుంటూ వస్తున్నారు.
మేకా వెంకటరెడ్డి గారు మన యూనివర్సిటీ రిలీజ్ కంటే ముందు ఉన్నటువంటి చిరి సంచులను తన క్షేత్రంలో ప్రదర్శిస్తున్నాడు. వాటి నుంచి దిగుబడి ఎలా ఉంది, ఎలాంటి రోగాలు వస్తున్నాయి, దాన్ని వేసుకోవడం వల్ల రైతులకు ఎలాంటి లాభాలు ఉన్నాయి అనేటువంటిది రైతుల నుంచి ఫీడ్బ్యాక్ మన సైంటిస్టులకు ఇవ్వడం జరుగుతున్నది. చిరు సంచులను వేస్తూ అధిక దిగుబడి వచ్చిన చిరు సంచులను జిల్లాలో ఉన్న వివిధ రైతులకు అందించడం జరుగుతున్నది. తర్వాత వరిలో కూడా కొత్త రకాలైనటువంటి మన యూనివర్సిటీ నుంచి రిలీజ్ అయిన రకాలు, కొత్త రకాలను తన క్షేత్రంలో ప్రదర్శిస్తూ వాటి యొక్క దిగుబడిని మిగతా చుట్టుపక్కల ఉన్న జిల్లాలోని రైతులకు చూపిస్తూ జిల్లా వ్యాప్తంగా కొత్త రకాలు వ్యాప్తి చెందడానికి ఎంతగానో కృషి చేస్తున్నాడు.
వ్యవసాయం లాభసాటిగా ఉండాలంటే ఏ మార్గాలను అనుసరించాలో అన్ని మార్గాలను వెతుకుతూ తనకున్న సృజనాత్మకతను జోడించి కృషి విజ్ఞాన కేంద్రం మల్యాల వారి సాంకేతిక సహకారంతో సమగ్ర వ్యవసాయ విధానాలు అవలంబిస్తూ జిల్లా స్థాయిలోనే ఉత్తమ రైతు అవార్డు పొంది మరియు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం 9వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా కూడా ఉత్తమ రైతుగా అవార్డు అందుకోవడం జరిగింది.
PJTSAU Agricultural Videos YouTube channel subscribe చేయండి.